గీతాకల్పతరుం భజే భగవతా కృష్ణేన సంరోపితం వేదవ్యాసవివర్ధితం.
Jeevana Geetha. ఒకవైపు సినీ పాటలతో చిత్రరంగంలో బిజీగా ఉంటూ, మరోవైపు స్టేజీ టీవీ షోలతో వ్యాఖ్యాతగా రాణిస్తూ ఘంటసాల అమరగానానికి వారసుడయ్యారు. అంతేకాక గాయకుడిగా తన గానానికి శాశ్వతత్వాన్ని చేకూర్చే బృహత్ యజ్ఞం పూర్తి చేశారు. తెలుగు గాయకులు ఘంటసాల ప్రారంభించిన గీతస్వర యజ్ఞాన్ని తిరిగి మరో తెలుగు గాయకుడే సంపూర్ణం చేశారనుకున్నారు తెలుగు ప్రజలంతా, యావత్ భారతదేశమంతా. ఆ మహత్కార్యమే 700 శ్లోకాలతో కూడిన సంపూర్ణ భగవద్గీతా గానం. ఒక గాయకుడు ప్రపంచం యావత్తూ ప్రామాణికంగా భావించే ఉపనిషత్ సారాంశమైన ప్రామాణిక గ్రంథాన్ని స్వీయ సంగీతంలో తాత్పర్య సహితంగా సంపూర్ణ గానం చేసి అత్యాధునిక సాంకేతిక విలువలతో రికార్డు చెయ్యడం భారతదేశ సంగీత చరిత్రలో ఇదే ప్రప్రథమం.
కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః.
గీతాసారాన్ని కోట్లాది మంది ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉన్నత లక్ష్యంతో భగవద్గీతా ఫౌండేషన్ స్థాపించి గీతా గానానికి అంకితమైన భగవద్గీతా మహోద్యమం శ్రీ ఎల్వి గంగాధర శాస్త్రి. Bhagavad Gita ఒక మత గ్రంథం కాదు, విశ్వ మానవాళికి మార్గనిర్దేశం చెయ్యగల ఏకైక వైజ్ఞానిక గ్రంథం, సమున్నత జీవన సంవిధాన సౌగంధం. దేశ విదేశాలలోని తెలుగువారి కోసం గీతాగాన గంగాధరుడు ఎల్వి గంగాధర శాస్త్రి గారి నోట భగవంతుని పాట, భావితరాలకు బంగారు బాట వేసేలా మన Hindu Dharmam ఛానల్ ఎక్స్క్లూజివ్గా సమర్పిస్తోంది మీకోసం Jeevana Geetha.
కృష్ణాంఘ్రిద్వయ భక్తి పుష్పసురభిం మోక్షప్రదం జ్ఞానినా. మోక్షప్రదం జ్ఞానినా.
జై శ్రీకృష్ణ. జీవన గీతకి స్వాగతం. గీతాగాన గంగాధరుడు పూజ్యశ్రీ ఎల్వి గంగాధర శాస్త్రి గారితో Jeevana Geetha ప్రయాణాన్ని ప్రారంభిద్దాం రండి. నమస్కారం గురువుగారు.
నమస్కారం, జై శ్రీకృష్ణ.
Bhagavad Gita ను మీరు ఏ వయసులో గానం చేయడం ప్రారంభించారు? ఘంటసాల Bhagavad Gita ఉండగా Bhagavad Gita మళ్ళీ 700 శ్లోకాలతో రికార్డ్ చేయాలని మీకు ఎందుకు అనిపించింది?
చాలా మంచి ప్రశ్న. దానికంటే ముందు 80% హిందువులున్న Hindu దేశమైన భారతదేశంలో నేను హిందువునని చెప్పుకోవడానికి గర్వపడాల్సింది పోయి, నేను హిందువునని చెప్పుకోవడానికి ధైర్యం తెచ్చుకోవాల్సిన స్థితిలో ఉన్న ఈ స్థితిలో Hindu Dharmam అని డైరెక్ట్గా Hindu Dharmam అని పేరు పెట్టి ప్రపంచంలోకి Hindu ధర్మాన్ని వ్యాప్తి చేసి ఈ దేశం అనే పీఠం నుంచి ప్రపంచానికి హిందువుల పవర్ ఎంతో, హిందువుల శక్తి ఏంటో, హైందవ ధర్మం ఏమిటో, దానికి ఉన్న శాశ్వతత్వం ఏమిటో, దాని ఆంతర్యం ఏమిటో, దాని పరమలక్ష్యం ఏమిటో, మనిషి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవడం ఎలాగో ఈ ధర్మాన్ని ఆధారంగా చేసుకుని మనం ఎంత దూరం ప్రయాణించవచ్చో, శాశ్వతంగా ప్రయాణించవచ్చో చెప్పటం కోసం Hindu Dharmam అనే ఛానల్ని పెట్టి రెండు కళ్ళలాగా TV5, రెండవది Hindu Dharmam, ఈ ఛానల్ పెట్టిన మహాత్ముడు TV5 chairman Naidu గారికి ప్రత్యేకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు. ఆయుష్, ఆరోగ్యం, సంపద, విజయం, ఐశ్వర్యం ఇవన్నీ పుష్కలంగా ఆ మహాత్ముడికి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, Hindu Dharmam హిందువులకే మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న మానవ జాతికి, మానవాళి మొత్తాన్ని ధర్మ మార్గంలో నడిపించడం కోసం ఏర్పాటైంది అని TV5 రెండవ పార్శ్వంగా ఏర్పాటైన Hindu Dharmam ఛానల్ నుంచి నేను దీనికి నేను ప్రచారం చేస్తూ ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలోకి వస్తాను. ఏ వయసులో మీరు Bhagavad Gita ను గానం చేశారని అడిగారు.
అవును.
Bhagavad Gita చిన్నతనం నుంచి, దాదాపుగా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా ఇంట్లో మా నాయనమ్మ రాజ్యలక్ష్మమ్మ గారు, ఆవిడ Bhagavad Gita ప్రచారకర్తగా ఉండేది.
ఓకే.
మా ఇంటి ఎదురుకుండా ఒక మహానుభావుడు లాయర్ కోర్టులో, ఆయన 24 గంటలు Bhagavad Gita చెప్తుండే. నన్ను పిలిచి, రే నాన్న, రెండవ అధ్యాయంలో 47వ శ్లోకం ఏదైనా ఒక శ్లోకం అడుగు అనేవాడు. నేను పుస్తకం తెరిచి రెండో అధ్యాయం పేరేమిటండి అని, సాంఖ్యయోగం అనేవాడు ఆయన. 47వ శ్లోకం చెప్పు, నేను అడిగాను, 47వ శ్లోకం ఏమిటో చెప్పండి లాయర్ గారు అంటే, కర్మణ్యేవాధికారస్థే మా ఫలేషు కదా. మీరు మొత్తం Bhagavad Gita లో ఉన్న 18 అధ్యాయాల్లో ఉన్న 700 శ్లోకాల్లో మీరు ఏ శ్లోకం అడిగినా ఆ శ్లోకం చెప్పేవాడు, ఏ శ్లోకం అడిగితే అది ఎన్నో నెంబరో చెప్పేవాడు. అట్లాంటి వాళ్ళందరూ నా చుట్టూతా ఉన్న ప్రభావం కారణంగా Bhagavad Gita బీజాలు నా చిన్నతనం నుంచే నా మనస్సులో, నా హృదయంలో నాటుకున్నాయి. ఆ తర్వాత Bhagavad Gita ఇంకా సుప్రతిష్టంగా నా మనసులో మిగిలిపోవడానికి కారణం Bhagavad Gita నేనే Bhagavad Gita ను అయిపోవడానికి ప్రధానమైన బీజం ఎప్పుడు పడిందంటే ఘంటసాల గారు అనే మహాత్ముడు, అమరగాయకుడు, తెలుగు వాళ్ళు తపస్సు చేయకుండా పరమాత్ముడు మన అందరికీ ప్రసాదించిన మహోత్కృష్టమైన వరం త్యాగయ్యతో పాటు, క్షేత్రయ్యతో పాటు, అన్నమయ్యతో పాటు, రామదాస్తో పాటు ఘంటసాల గారు కూడా.
ఆహా!
ఘంటసాల గారు Bhagavad Gita పాడకపోతే ఆంధ్రదేశంలో అసలు ఇంకా మనం Bhagavad Gita ని ఇంత ఇంత విస్తృతమైన ప్రచారానికి నాలాంటి గాయకుడు మొత్తం పాడాలనే సంకల్పానికి కూడా ఆయన కారణం.
ఉండదు.
ఆయన పాడకపోతే ఈ సంకల్పం నా హృదయంలో జనించుండేదే కాదు, అందులో అసలు సందేహమే లేదు.
ఆహా!
అంతకు ముందు వరకు ఘంటసాల గారు Bhagavad Gita పాడే ముందు వరకు Bhagavad Gita ఒక పారాయణ గ్రంథంగా మాత్రమే ఉండేది. అది కూడా ఒక ఏజ్ దాటిపోయిన వాళ్ళు, రిటైర్ అయిపోయిన వాళ్ళందరూ ఒక చోట ఒక హాల్లో కూర్చుని, లేదా కమ్యూనిటీ హాల్స్లోనో, లేదా దైవం మన గుళ్ళల్లోనూ, సాయంత్రాల పూటనో, ఏకాదశి నాడు అట్లా పారాయణ గ్రంథంగా మాత్రమే ఉండేది.
అవును. అవును. హ్మ్. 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 అవును.
ఘంటసాల గారు పాడిన తర్వాత, అంటే తాత్పర్యంతో సహా పాడిన తర్వాత, ఇందులో ఏదో ఉందిరా, మనం ఏదో చాలా మిస్ అయిపోతున్నాం, ఇది తెలుసుకుంటే మనం జీవితంలో చాలా తెలుసుకున్నట్టే, ఇదేంటో మనకు తెలియకుండా మన ఒక మంచి మార్గంలోకి డ్రైవ్ చేస్తోంది అనే అంత అనుభూతిని ఆయన అమృతతుల్యమైన గాత్రంతో ఆయన గానం చేసి తాత్పర్య సహితంగా ఈ దేశం గర్వపడదగిన గాయకుడు, ఈ దేశానికి నువ్వేమిచ్చావురా తీసుకోవటం కాదు, ఈ దేశానికి మనం ఈ ప్రపంచంలోకి వచ్చిపోవడానికి కాదు ఇచ్చిపోవడానికి అన్నది ఘంటసాల గారు Bhagavad Gita పాడిన తర్వాత అర్థమైంది.
హ్మ్. అవును.
గాయకుడిగా ఆయన జీవితాంతం సంపాదించుకుంటూ ఉండొచ్చు. సంపాదించుకోవడం కేవలం మన కోసమే కాదండి. మనం ఇంట్లో ఉంటే, నేను సాధారణంగా చెప్తుంటాను, మనం ఇంట్లో ఉంటే కుటుంబం, బయటకు వస్తే సమాజం. సో సమాజానికి కూడా మన ఇల్లు ఎలా కాపాడుకుంటున్నాం, భార్యా పిల్లల్ని ఎలా కాపాడుకుంటున్నాం, వాళ్ళ ప్రోగ్రెస్ని ఎలా కాపాడుకుంటున్నాం, దాంతోపాటు సమాజం లోపలికి వచ్చిన తర్వాత సమాజాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, మన సంస్కృతిని ఎలా కాపాడుకోవాలి, ఈ స్పృహ కూడా ఉండాలి మనకి. అలా ఉంటేనే సమాజంలో మనం ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా, ఒక రెస్పాన్సిబుల్ వ్యక్తిగా, మనం ఒక బాధ్యత తెలిసిన వ్యక్తిగా మనం శాశ్వతంగా మనం మిగిలిపోవడానికి కారణమవుతుంది. అలాంటి కారణాన్ని ప్రేరేపించే మహోత్కృష్టమైన మన లౌకిక గీతను చెరిపేసి అలౌకికమైన మార్గంలోకి వెళ్ళిపోవడానికి మనకి పరమాత్ముడు గీసిన గీత పేరే Bhagavad Gita. గీత అంటే జనరల్గా పాడబడింది అని అర్థం. కానీ ఇక్కడ సందర్భం ఏంటంటే కృష్ణుడు అర్జునుడికి ఆర్కెస్ట్రా పెట్టుకుని పాడుతూ చెప్పలేడు కదా, అందుకని అక్కడ ఏంటంటే పాడడం అని కాదు అర్థం, అది బోధించటం, చెప్పటం అని అక్కడ అర్థం. సో అట్లాంటి కృష్ణుడు అర్జునుడికి హితైషిగా, గురువుగా, జగద్గురువుగా అర్జునుడిని నిమిత్తంగా చేసుకుని ప్రపంచ మానవాళందరినీ ధర్మ మార్గంలో నడిపించడం కోసం చెప్పిన గీతని ఘంటసాల గారి గొంతులో కృష్ణుడే సుప్రతిష్ఠుడై మనందరికీ జాతికి చెప్తున్నాడా అనిపించేంత అద్భుతంగా ఆయన పాడడం కారణంగా నేను ఆయన వెళ్ళిపోయే సమయానికి ఆయన Bhagavad Gita 1974లో పాడారు ఆయన.
హ్మ్.
అప్పటికి నా వయసు 7 ఏళ్ళు.
ఓహ్!
ఘంటసాల గారిని నేను చూడలా.
హ్మ్.
Bhagavad Gita అంటే ఏమిటో కూడా నాకు ఒక స్పిరిచువల్ గ్రంథం, ఒక అధ్యాత్మ జ్ఞాన గ్రంథం అన్న విషయం కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
అది ఏంటో తెలియకుండా అంతరాంతరాల్లోకి వెళ్ళి మనస్సుని, బుద్ధిని, ఆత్మని చైతన్యం చేసి దాని వైపుకి ఆకర్షితుడయ్యేట్టుగా ఘంటసాల గారి గాత్రం నన్ను Bhagavad Gita కి ఇంకా దగ్గరగా చేర్చింది.
హ్మ్. హ్మ్.
అలా 7వ తరగతి నుంచి 17వ తరగతి దాకా వెళ్ళిన తర్వాత Bhagavad Gita తాత్పర్యం నిదానంగా వంట పట్టడం మొదలైంది.
హ్మ్. హ్మ్.
జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్ధే నత్వం శోచితుమర్హసి, నత్వం శోచితుమర్హసి. అర్జునా, పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదు. అక్కడ ఆ కాంటెక్స్లో చెప్తే అక్కడ చెప్పిన సందర్భం వేరు. నేను యుద్ధం చేస్తే వీళ్ళందరూ చచ్చిపోతారన్నాడు అర్జునుడు.
అవును.
సో ఈ చావు పుట్టుకల గురించి కృష్ణుడు బ్రీఫ్గా మాట్లాడటం మొదలెట్టాడనమాట.
హ్మ్.
మొదలెట్టడానికి కారణానికి ముందు అసలు జగద్గురువుని ప్రార్థించకుండా ఆయన చెప్పిన Bhagavad Gita లోకి వెళ్ళరాదు.
హ్మ్.
అందుకని ఒకసారి కృష్ణ పరమాత్మని, అంతటి జగద్గురువుని ఒకసారి ప్రార్థిద్దాం. వసుదేవసుతం దేవం
కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వందే నవఘనశ్యామం పీతకౌశేయవాససం సానందం సుందరం శుద్ధం శ్రీకృష్ణం ప్రకృతే పరం.
జై శ్రీకృష్ణ.
జయ శ్రీకృష్ణ.
అలాంటి కృష్ణ పరమాత్మ ఎక్కడో లేడు, సెలెక్ట్ చేసుకుంటాడు.
హ్మ్.
దేవుడు ధర్మం అడుగంటిపోయినప్పుడు, అధర్మం వ్యాప్తి చెందుతున్నప్పుడు అధర్మాన్ని నాశనం చేసి ఆ స్థానంలో ధర్మాన్ని ప్రతిష్ఠించడం కోసం ఒక్కొక్కడిని సృష్టిస్తాడు.
హ్మ్. అవును.
పిఆర్ఓగా. అలా కృష్ణ పరమాత్మ వెంకటేశ్వర స్వామికి ఎలా అయితే ఆయన వైభవాల్ని, ఆయన మహిమల్ని, ఆయన ధర్మాన్ని, ఆయన అవతార పరమార్థాన్ని ప్రపంచానికి వ్యాప్తి చేయడం కోసం అన్నమయ్య అనే పిఆర్ఓ అని వెంకటేశ్వర స్వామి ఎలా అయితే సృష్టించుకున్నాడో, అలాగే Bhagavad Gita విశ్వవ్యాప్తం చేయడం కోసం ఘంటసాల అనే పిఆర్ఓని సృష్టించుకున్నాడు మహాగాయకుడిని శ్రీకృష్ణ పరమాత్మ. అది నేను 17 నా డిగ్రీ పూర్తయిన తర్వాత, మాది అవనిగడ్డ గ్రామం. మా తల్లిదండ్రులు కాశీ విశ్వనాథ శర్మ గారు నా తండ్రి గారు, తల్లిగారు శ్రీలక్ష్మమ్మ గారు, మా నాయనమ్మ గారి పేరు రాజ్యలక్ష్మమ్మ గారు.
ఓకే.
సో మాది ఆధ్యాత్మికమైన కుటుంబం. పూజా కార్యక్రమాలు, ఊళ్ళో జరిగే పండగలు కానీ, పబ్బాలు కానీ, గుళ్ళలో జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ, అక్కడికి వచ్చే హరికథ భాగవతారులు కానీ, ఇది ఇట్లా మొత్తం అంటే చిన్నతనం నుంచి దాదాపుగా సంగీతంతో, సాహిత్యంతో, భక్తితో
అన్నీ కలిసి వచ్చాయి.
అని అన్నీ కలిసి నా జీవితం ముడిపడింది. మహానైవేద్యం పూర్తయితే కానీ మా అమ్మ నాకు అన్నం పెట్టేది కాదు.
ఆహా.
ఆ దేవుణ్ణి తొందరగా కానిచ్చు స్వామి అని చెప్తుండేవాడు మేము పూజ గదిలో. అట్లా అంటే దేవుడు తింటాడని కాదు, దేవుడు ఏదైతే పరమాత్మ ఏదైతే మనకి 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 శక్తి కోసం ఏదైతే ఆహారాన్ని సృష్టించాడో, ఈ ఆహారం పరమాత్మకి నివేదనగా సమర్పించకుండా ఎవడైతే వాడు తింటాడో, సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వగం పాపాహ ఏ పచంత్యాత్మ కారణాత్ అంటాడు. అంటే ఈ ఈ ఈ యజ్ఞతుల్యమైందే ఇది ఆహారం కూడా.
అవును,
దాన్ని పరమాత్మకి నివేదనగా సమర్పించకుండా ఎవడైతే తింటాడో వాడికి పాపం చుట్టుకుంటుంది, వాడు దొంగతో సమానం అంటాడు, చోరుడితో సమానం.
పాపం తిన్నట్టు,
సో దొంగిలించి తింటున్నట్లు లెక్క అనమాట.
దొంగలించి తింటున్నాడు అని.
అట్లా అట్లా ఘంటసాల గారి గాత్రం నుంచి విన్న Bhagavad Gita ఎంత స్ఫూర్తినిచ్చిందంటే, అది Bhagavad Gita లో ఉన్న మహత్యం, రెండవది ఘంటసాల గారి గాత్రంలో ఉన్న స్వర సుగంధం, రెండూ వెరసి చాలా మహోత్కృష్టమైన లక్ష్యాన్ని భవిష్యత్తులో ఏర్పరచబోతున్నాయి, అందుకు మార్గం వేయబోతోంది, వేస్తోంది అన్న విషయం నాకు తెలియకుండానే ఒక అద్భుతమైన మార్గం పడింది.
ఆహా.
అది నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను కర్ణాటక శాస్త్రీయ సంగీతం నేర్చుకున్న తర్వాత నేను 4-5 ఉద్యోగాలు చేయడం, అందులో ఫైనల్గా ఈనాడులో నేను ఈనాడు దినపత్రికలో నేను దాదాపుగా 12 సంవత్సరాలు జర్నలిస్ట్గా పనిచేయడం.
ఓకే.
ఆ టైంలోనే నేను సినిమా నేపథ్య గాయకుడిగా పరిచయం కావడం, ఆ తర్వాత చాలా టీవీ సీరియల్స్కి నేను గానం అందించడం, సంగీత దర్శకుడిగా పరిచయం కావడం నారాయణ రెడ్డి గారు లాంటి మహానుభావుడి వల్ల, ఇవన్నీ అవన్నీ తెలియకుండా అట్లా ముందుకు వెళ్ళినాయి. చిన్నతనంలో నా తల్లి శ్లోకాలు, స్తోత్రాలు, అన్నమయ్య కీర్తనలు ఇవన్నీ ఆవిడ పాడుతుండేది. నాన్నగారు ఘంటసాల గారి పాటలు పాడుతుండేవాడు. సో ఘంటసాల గారి పాటల కారణంగా నాకు సంగీతంతో పాటు సాహిత్య సుగంధం అబ్బింది.
అలా మంచి పాటల పరిచయం అబ్బింది. ఆ చెవులు మంచి పాటలు నా ఘంటసాల గారి గాత్రం ద్వారా రికార్డ్ అయిన మంచి పాటలు నా చెవికి సోకటం వల్ల అవి మనస్సుని, బుద్ధిని, ఆత్మని వీటన్నిటిని చైతన్యం చేసి ఒక సంస్కారాన్ని అద్దించినాయి. ఒక్కసారి మీరు గీతలో గొప్ప గొప్ప శ్లోకం ఉంది, ఎన్ లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః. అంటే ఏ లాభమును పొందిన పిదప అంతకన్నా ఇతర లాభములను అధికముగా నెంచడో అట్టి స్థితిని యోగమని తెలియవలెను. 6వ అధ్యాయం Bhagavad Gita లో.
ఓకే.
ఘంటసాల గారి పాటలు, ఆ సాహిత్యం, Bhagavad Gita, అన్నమయ్య కీర్తనలు అనే హయ్యర్ ఫ్రీక్వెన్సీ సంగీత సాహిత్యాలు మీకు చిన్నప్పుడే అబ్బటం వల్ల ఆ తర్వాత అంతకి మించిన లాభం ఇంకా వేరే పాటలో మనకి సారొత్తారొత్తారా పాటలో మనకి దొరకదు, కేవు కేక అందులో దొరకదు మనకి. ఇట్లా ఇంకోటి ఏమిటి లేటెస్ట్ డుమ్ డుమ్ అదేంటి అమ్మడు let's do ఇప్పుడు వద్దులేదు. ఇట్లాంటివి వీటిల్లో మనకి ఆనందం ఉండదు.
చాలా ఎన్నో ఇలాంటివి వింటూ ఉన్నాము ఈరోజు.
అలాంటివి అంటే వీటి ద్వారా అంటే ఇవి చెప్తున్నప్పుడు ఇది కూడా ఎందుకు చెప్తామంటే మంచి ప్రతిష్ట ఏంటో మనకు తెలియాలంటే ఇట్లాంటి శబ్దాలు కూడా ఈ కంపారిజన్, ఈ శబ్దం వల్ల ఏం జరుగుతుందంటే మనకి చాలా అనారోగ్యం, ఈ అపశబ్దాల వల్ల అనారోగ్యం, సుశబ్దాల వల్ల ఆరోగ్యం.
అవును అవును, కంపారిజన్ ఉండాలి. అవును
మీకు దాదాపుగా వచోగుణ సంబంధమైన దోషాల కారణంగానే మనకి ఇన్ని రకాల రోగాలు రావడానికి కారణం అది. ఇప్పుడు ఎంతకాలం అయిందిరా నేను చూసి, ఈ మధ్యలో చాలాసార్లు ఫోన్ చేశాను, నువ్వు కలవలేదు, నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, ఏమైపోయావు అని. ఇలా మాట్లాడడంలో అంటే చాలా కాలం తర్వాత కలిసిన మిత్రుణ్ణి ఇలా పలకరించామనుకోండి, వాడు కూడా కావలించుకుని నేను సారీరా నాకు నా ఫోన్ పోయింది, నెంబర్లు పోయినాయి, నేను పట్టుకోవడం కష్టమైంది అని వాడేదో ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు మనకి.
అవును.
అలా కాకుండా మీరు వాడు వాడు 10 సంవత్సరాల తర్వాత కనపడ్డాడు అనుకోండి, హేరా బతికే ఉన్నావా అని అడిగామనుకోండి, ఇది కూడా ఒక టైపు పలకరింపే, కానీ ఇందులో ఒక నెగిటివిటీ ఉంది. వాడేమంటాడు, నేను బతికే ఉన్నా కనపట్లేదు నీకు, నీ కళ్ళేవో అంటాడు అనుకోండి. సో ఈ పరిచయానికి, ఈ అనుబంధానికి ఎంతకాలం అయిందిరా నేను చూశాను అనుబంధానికి చాలా. అందుకనే అనుద్వేగకరం వాక్యం అంటాడు గీతలో. అనారోగ్యకరమైన భావోద్వేగాలకి తావు లేకుండా మాట్లాడడం, పాడడం, ఇవన్నీ మనకి ఖచ్చితంగా వెరసి ఘంటసాల గారి గాత్రంలో మనకి సాక్షాత్కరిస్తాయి. ఆ పాటలు పాడి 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 ఘంటసాల గారి సబ్జెక్టుని మొత్తం అవపోసన పట్టి పుష్ప విలాపం, కుంతి విలాపం, ఆయన పాడిన పద్యాలు, నర్తనశాలలో పద్యాలు, ఆయన పాడిన పౌరాణిక కీర్తనలు, సినిమా పాడుతా తీగాలంటి పాటలు, అట్లా ఘంటసాల గారి సబ్జెక్టు మొత్తం పాడుతూ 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 వెళ్ళి ఫైనల్గా ఆయన ఈ జాతికి ఇవన్నీ పాడి జీవితం అంటే ఎంటర్టైన్మెంట్ కాదు, ఎన్లైటన్మెంట్ అని ప్రపంచానికి చెప్తున్నట్టుగా ఆయన Bhagavad Gita ఈ దేశానికి కానుకగా ఇచ్చి వెళ్ళిపోయిన మహాత్ముడికి ఈ జాతి ఎంత రుణపడి ఉంటుంది, తిరిగి ఏమి ఇవ్వాలి?
ఆహా,
హైదరాబాద్ వచ్చిన తర్వాత చాలా కాలం తర్వాత చాలా కాలంగా వేధిస్తున్న ప్రశ్న అనమాట. తిరిగి నాకు పరిచయం లేని ఆ గురువుకి, ఆయనకి నేను ఏకలవ్య శిష్యులు లాంటి వాడిని, ఆ గురువుకి తిరిగి ఏమి ఇవ్వగలం, ఈ గురుదక్షిణగా ఏమి ఇవ్వగలం, ఏమి ఇవ్వగలం, ఏమి ఇవ్వగలం అనుకున్నప్పుడు అది అది పరమాత్మను గుర్తించినట్టుగా, ఒరే నాన్న, సంపూర్ణ మొత్తం Bhagavad Gita లో 700 శ్లోకాలు ఉన్నాయి, అందులో ఘంటసాల గారు 106 మాత్రమే పాడారు.
అది అవును, అన్నట్టుగా చాలా ఎక్కువ.
నువ్వు మొత్తం 7 ఆ స్ఫూర్తి అంటున్నావు కదా, నువ్వు మొత్తం 700 పాడి ఆయనకి నివేదనగా సమర్పించు, ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయి, ఆయనకి అంకితం చేయి.
సంపూర్ణంగా.
అప్పుడు నీ జన్మకి ఆయన ఇచ్చిన స్ఫూర్తికి నీ రుణం తీరుతుందని పరమాత్ముడు చెప్పినట్టుగా మొత్తం సంపూర్ణ Bhagavad Gita ని 2006లో ప్రారంభించిన భగవద్గీత గాన యజ్ఞం తెలుగు తాత్పర్య సహితంగా దాన్ని 2015లో దాన్ని విడుదల చేయడం జరిగింది. ఆ వేదిక మీద ఘంటసాల గారి కుటుంబాన్ని ఆహ్వానించి ఘంటసాల గారిని స్మరిస్తూ ఆ ఘంటసాల గారికి ఈ సంపూర్ణ Bhagavad Gita ను అంకితం చేసి, కాబట్టి ఆ Bhagavad Gita కి ఎంత పేరు వచ్చిందంటే ఘంటసాల Bhagavad Gita అని ఎంత పేరు వచ్చేసింది.
ఓకే. ఆహా! హ్మ్.
ఆయనే రాశారా, ఆయనే పాడారా అనేంత పేరు వచ్చేసింది ఆ మహానుభావుడికి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాంటి Bhagavad Gita ని సంపూర్ణం చేయడానికి మీరు ఇందాక అడిగినట్టుగా దానికి ప్రత్యేకంగా ధైర్యం ఏమక్కర్లేదు.
హ్మ్.
నాకున్న ధైర్యం ఏమిటంటే ఘంటసాల గారి పాటలన్నీ నేను యాజ్ it ఈజ్గా నేను జాగ్రత్తగా పాడగలననే కాన్ఫిడెన్స్లోంచి వచ్చిన ఆలోచనే మొత్తం సంపూర్ణ Bhagavad Gita మనం పాడగలం.
పాడారు. ఓకే. ఆ!
ఆ పాడడానికి కూడా ఇన్స్పిరేషన్ ఏమిటంటే ఘంటసాల గారి Bhagavad Gita లోని 106 శ్లోకాల్ని అలాగే యథాతథంగా పాడి ఘంటసాల గారే పాడుతున్నారా అనే అనుభూతి కలిగించేట్టుగా మీరు పాడుతున్నారని ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఇచ్చిన ప్రశంసల కారణంగా పర్లేదు మనం కరెక్ట్, ఇవేవి నాకు గర్వాన్ని ఇవ్వలేదు, కాన్ఫిడెన్స్ ఇచ్చినాయి అంతే.
ఓహో! ఆ! యెస్.
సో ఇవన్నీ నేను కరెక్ట్గా పాడగలుగుతున్నప్పుడు ఇది మొత్తం పాడి ఆ మహానుభావుడికి అంకితం ఇస్తే ఇంతకంటే ఈ దేశంలో పుట్టి ఇంతకంటే మన జన్మకి ఏమైనా సార్థకత ఉంటుందా అని ఒక ప్రత్యేకమైన కార్యక్రమంలో అన్నమయ్య సినిమా రచయిత జేకే భారవి మీరు Bhagavad Gita పాడాలి అన్నప్పుడు నేను అప్పుడు మొదట్లో నేను చాలా సంశయించాను.
Self confidence. ఎందుకు ఇవ్వకూడదు? హ్మ్. హ్మ్.
ఇది అంటే ఎంతకాలం పడుతుందో తెలియదు మనకి. నిన్న 35వ ఏట మాట్లాడినప్పుడు మనం ప్రపంచవ్యాప్తంగా పాటలు పాడుతూ తిరుగుతూ డబ్బు సంపాదిస్తూ మామూలుగా హ్యాపీగా ఉన్నాం.
ఓకే.
ఇప్పుడు అర్జెంటుగా కాషాయం కట్టేసుకుని Bhagavad Gita లోకి వెళ్ళిపోయి ఇన్కమ్ అంతా పోయి ఫ్యామిలీ ఉంది, మనమేమి వెనకాల కోట్లున్న వాళ్ళమేం కాదు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి దశలో ఇప్పుడు Bhagavad Gita అవసరమా అనుకున్నప్పుడు అవసరమా నువ్వు కాదురా ఆలోచించాల్సింది నేను అన్నాడు పరమాత్మ.
హ్మ్. జై హో.
అన్నప్పుడు Bhagavad Gita ని మనకు వెనకటికి ఏదో జోక్ ఉంది, ట్యాంక్ బండ్లో ఎవరో సడన్గా పడిపోతే అటువైపు వస్తున్న ఎన్టీ రామారావు గారిని మీరు దిగి రక్షిస్తారంటే ఆయన 4 డైలాగులు చెప్పి వెళ్ళిపోయాట.
హ్మ్. హుహు.
అక్కినేని నాగేశ్వరరావు గారిని మనం స్టెప్పులు వేయడమే తప్ప మనం ఒక దిగి రక్షించడం అనేది మన చరిత్రలోనే లేదని ఆయనని వెళ్ళిపోయాట. ఇలా అందరూ ఎవరికి వాళ్ళు ఎవరు డైలాగులు కొట్టి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఫైనల్గా సూపర్ స్టార్ కృష్ణ గారు అందులోకి దూకి వాడిని రక్షించారట.
హుహు.
ఆ రక్షించినప్పుడు చాలా హ్యాట్స్ ఆఫ్ అండి, మీకున్న పేరే కరేజియస్ అనే పేరు, చాలా సాహసం అనే పేరుంది మీకు, అంటే అప్పుడు ఆయన అన్నట్టు, సాహసం నా బంధ, నన్ను వెనక నుంచి ఎవడు తోశాడు అర్జెంటుగా చెప్పండి ఇప్పుడు నాకు అన్నాడు. అట్లా Bhagavad Gita నాకుగా వచ్చిన ఆలోచన కాదు, నన్ను వెనక నుంచి ఒకళ్ళు ఎవరో తోసి అందులోకి ఈ సంపూర్ణ Bhagavad Gita నువ్వు చేయాలి అని తోసినట్టుగా ఈ Bhagavad Gita లోకి నేను తోయబడిన వాడిని.
ఎవరో శక్తి.
నాకు నేను ప్లాన్ చేయలేదు. అంటే ఖచ్చితంగా పరమాత్ముడి సంకల్పం లేకపోతే, పరమాత్ముడి ఆశీస్సు లేకపోతే నన్ను ఇన్స్ట్రుమెంట్గా ఆయన భావించి కృష్ణ పరమాత్మ ఈ Bhagavad Gita ను పూర్తి చేశాడని నేను పరిపూర్ణంగా నమ్ముతాను.
ఎగ్జాక్ట్లీ. సంపూర్ణంగా సంపూర్ణంగా సంపూర్ణంగా.
కారణం ఏంటంటే, ఒక పని ప్రారంభించినప్పుడు మనం బతికుండగలమేమో కానీ ఒక పని పూర్తయ్యేంత వరకు మనం బతికుండాలి కదా.
జై హో.
అలాంటిది Bhagavad Gita 2006లో ప్రారంభమైతే 2015లో ముగిసింది, 7 సంవత్సరాల తర్వాత. ఆ తర్వాత ఇంకో 2 సంవత్సరాల తర్వాత దాన్ని విడుదల చేశాం మేము. అంటే మొత్తం Bhagavad Gita ప్రారంభమే విడుదల కావడానికి 9 సంవత్సరాలు పట్టింది. ఈ 9 సంవత్సరాల్లో నా ఆరోగ్యం ఏమైనా కావచ్చు, అసలు నా శాల్తీనే గల్లంత కావచ్చు, ఏమీ చెప్పలేము మనం.
ఎగ్జాక్ట్లీ.
మనం జీవించి ఉన్నాము అంటే Bhagavad Gita పాడేంత వరకు, రికార్డ్ అయ్యేంత వరకు, విడుదలయ్యేంత వరకు మనం ఆరోగ్యంగా ఉన్నాము అంటే ఖచ్చితంగా యత్కృపా తమహం వందే పరమానంద మాధవం, మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరి.
అంతే. పంగం లంగా
పరమాత్మ అనుగ్రహం ఉంటే ఏమైనా జరుగుతుంది అది. కాబట్టి ఇది మేము అందుకనే Bhagavad Gita మొత్తం ఆ ప్యాక్ తయారు చేసిన తర్వాత చివర్లో అసలు మనం దేవుడికి thanks చెప్పాలి. Thanks ఎలా చెప్తాం?
ఎలా?
జస్ట్ కృతజ్ఞతలు అంటే బాగుండదు అని ఆలోచించి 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 శోధించి శోధించి శోధిస్తే మాకు ఒక మహావాక్యం దొరికింది. అదేమిటంటే, త్వదీయం వస్తు గోవింద తుభ్యమేవ సమర్పయే. హే కృష్ణ, నువ్విచ్చిన వస్తువుని నీకే సమర్పిస్తున్నానయ్యా.
ఆహా!
ఈ శరీరం అనే వస్తువు నువ్వు ఇచ్చావు నాకు, ఇన్స్ట్రుమెంట్, గాత్రం అనే ఇన్స్ట్రుమెంట్ ఇచ్చావు.
నాకిచ్చావు.
గాత్రానికి రెండు అర్థాలు, శరీరం అని, మనం స్వరాన్ని పలికే ఈ గొంతని.
వాయిస్.
ఈ రెండు Bhagavad Gita లో కలిపి రెండు నివేదనగా నీకే సమర్పిస్తున్నాను పరమాత్మ. ఇంతకంటే ఆనందం ఏముంది,
అంతకన్నా ఇంకేం ఇవ్వగలం మనం?
ఇంకేమి ఇవ్వగలం? దాన్ని తర్వాత ఇంకొకటి పరమాత్మ అద్భుతంగా ప్లాన్ చేశారు. దీన్ని మన దేశాధిపతి రాష్ట్రపతి చేతుల మీదుగా విడుదల చేద్దాం అనుకున్నాం.
హుహు.
రాష్ట్రపతి చేతుల మీదుగా విడుదల చేద్దాం అనుకున్నాం.
హ్మ్.
లెటర్ రాసాం.
హ్మ్.
రాష్ట్రపతి భవన్ నుంచి మాకు ఉత్తరం వచ్చింది.
హ్మ్.
మేము మాది యాక్చువల్గా మేము సెక్యులర్, మేము Bhagavad Gita ని విడుదల చేయకూడదు.
హ్మ్. ఓహ్!
Bhagavad Gita ను విడుదల చేస్తే మిగతా మతాలు ఉన్నాయి కదా, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి.
ఆ! మతాలు. హ్మ్.
కాబట్టి మేము Bhagavad Gita ను మేము విడుదల చేయడానికి వీల్లేదు, Because of ఇది మత గ్రంథం కాబట్టి.
హ్మ్. హ్మ్.
ప్రధానమంత్రి విడుదల చేస్తే మొదటి కాపీ మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వీళ్ళందరూ వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చి మొత్తం చొక్కా లాగులన్నీ తీసుకుని ఒక పంచె ఒకటి కట్టుకుని సాష్టాంగ నమస్కారాలు చేసే వీళ్ళందరూ కలిసి సమయం వచ్చినప్పుడు ధర్మాన్ని ప్రచారం చేయటానికి వచ్చినప్పుడు మాత్రం సెక్యులర్ అనే పదం ఉపయోగించడమే అత్యంత దురదృష్టకరమైన రాజకీయ వ్యవస్థలో మనం ఉన్నామని అనిపిస్తుంది.
హ్మ్. ఆ!
క్లారిటీ లేదు మనకి.
నువ్వు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం ఒక రాష్ట్రపతితో, ఒక గవర్నరో, ఒక ముఖ్యమంత్రిలో, ఒక ప్రధానమంత్రిలో నమస్కారం చేస్తున్నప్పుడు సెక్యులర్ని గుర్తు రాలేదా?
ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అప్పుడు మిగతా వాళ్ళ మనోభావాలు దెబ్బతినలేదా? అప్పుడు నా దేశం, నేను, నా దేవుడు అనేది అప్పుడు గుర్తొస్తుంది. అన్నిటికంటే ముఖ్యం, దేవుడికి సాష్టాంగ నమస్కారం పడడంలో దేవుడు ఆనందించడు. Please note down. దేవుడు ఏ ధర్మాన్ని అయితే మనకు ప్రసారం చేశాడో ఆ ధర్మాన్ని నువ్వు ప్రచారం చేస్తే దేవుడు ఆనందిస్తాడు, దాన్ని అనుష్ఠిస్తే దేవుడు ఆనందిస్తాడు.
అంతే కదా. అవును.
దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటే వాడికి ఎందుకా నీ దండం? ఒరే, నేను నిన్న మనం టీచర్ దగ్గరికి వెళ్తున్నాం మనం. నిన్న ఏం చెప్పాను రా అని అడిగాడు టీచరు. నిన్న ఫలానా లెక్క చెప్పారు మాస్టర్, హోంవర్క్ చెప్పారు మాస్టర్, హోంవర్క్ చేసావా అని అడుగుతున్నాడు. అవునా?
అవును.
చాలా సింపుల్గా మనం Bhagavad Gita ని ఇలాగే మాట్లాడుకుందాం, శ్లోకాలు మాట్లాడుకుందాం, అందులో ఆంతర్యం మాట్లాడుకుందాం, బట్ సింపుల్ లాంగ్వేజ్లో జనాలకు అర్థమయ్యే విధంగా మాట్లాడదాం.
అవును. అవును.
ఇది కేవలం స్వామీజీల సబ్జెక్ట్ కాదు, కేవలం 60 ఏళ్ళు 70 ఏళ్ళు దాటిన వాళ్ళ సబ్జెక్ట్ కాదు, ఇది మన సబ్జెక్టేరా అని పిల్లల దగ్గర నుంచి, 5వ తరగతి చదువుకునే వాడి దగ్గర నుంచి ఇది మన సబ్జెక్టేరా, మనం మిస్ అవ్వకూడదు. అరే మన పిల్లలకి మనం నేర్పించాల్సింది మనం మిస్ అయిపోతున్నామని తల్లిదండ్రులు అనుకోవాలి. అలాంటి భాషలో మాట్లాడుకుందాం Bhagavad Gita. అట్లా టీచర్ నిన్న ఏం హోంవర్క్ చెప్పాను రా అని అంది. ఈ హోంవర్క్ చెప్పారు టీచర్, చేసావా అని అడిగింది. చేశాను, వెరీ గుడ్ రా అని కావలించుకుంది. చేయలేదు మాస్టర్. ఏం చేస్తున్నావురా హోంవర్క్ చేయకుండా అని టీచర్ తిట్టింది. ఇప్పుడు మనం దేవుడి దగ్గర కూడా వెళ్ళాం, ప్రోగ్రెస్ లేకుండా దేవుడి దగ్గరికి వెళ్తే, నిన్న వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాం లాస్ట్ ఇయర్, ఈ సంవత్సరం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చాం. లాస్ట్ ఇయర్ వెంకటేశ్వర స్వామి హుండీలో 1,00,000 రూపాయలు వేసావు, ఈ సంవత్సరం 10 లక్షలు వేసావు. అదే ప్రోగ్రెస్. వాడికి ఎందుకు రా, వాడు అన్నిటికీ అతీతుడు, వాడు ఇవ్వడానికి అలవాటు పడ్డవాడు, వాడు తీసుకోడు. తీసుకునేవాడు దేవుడు కాదు, ఇచ్చేవాడే దేవుడు. దేవుడి క్యారెక్టరే ఇవ్వడం.
ఇవ్వడం.
వెంట్రుకలు ఇస్తున్నావు, నీ బొచ్చెందుకు వాడికి? డబ్బులు ఇస్తున్నావు, నీకు వాడికి డబ్బులు ఎందుకు? వాడు నీకు అన్నీ ఇచ్చేశాడు, గనులు ఇచ్చేశాడు, మొత్తం సర్వం దోచిపెట్టేశాడు, ప్రకృతి మొత్తం నీకు ఇచ్చేశాడు. అలాంటి ప్రకృతిలోంచి నువ్వు ఒక కిలో గిల్లి, బంగారం గిల్లి దాన్ని కిరీటం చేయించి ఆయన నెత్తి మీద పెట్టి are you satisfied అంటే వాడిని కిరీటంతో సాటిస్ఫై చేయగలవా?
నెవర్.
శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ, మంగళప్రదమైన పరమాత్మ లోకమంతా మంగళప్రదంగా ఉండటం కోసం ఏ ధర్మం అయితే మనకు ప్రచారం చేశాడో దాన్ని ఆలోచించి ఆచరిస్తే వాడు ఆనందపడతాడు.
మంగళం.
నువ్వు 1,00,000 కోట్లు వేసినట్లు లెక్క, నీ డబ్బులు వాడికి అక్కర్లేదు.
అంతే కదా.
రెండోది ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో మీరు హుండీలో ఏదైతే వేస్తున్నారో, ఏదైతే స్వామివారికి స్వర్ణాభరణాలు చేయిస్తున్నారో ఆ విగ్రహంలో అలా పెట్టి తీసి అవతల పడేస్తారు వాటిని. అవి కాపాడుకోలేక నానా ఇబ్బందిగా ఉంది వాళ్ళకి, దేవస్థానంలో వాళ్ళకి. వాడు కొట్టేశాడని, వీడు కొట్టేశాడని ఎందుకది? అసలు మీరు దేవుడి దగ్గరికి వెళ్ళకండి. జీవితంలో ఒకసారి వెళ్తే చాలు తిరుపతికి. మిగతా జీవితం అంతా తిరుమల తిరుపతి వెంకటేశ్వరుడు నీకిచ్చిన స్ఫూర్తితో, నీకిచ్చిన శక్తితో, ఆ దర్శనం ద్వారా నీకు సంప్రాప్తించబడిన శక్తితో లోకశ్రేయస్సు నహి కళ్యాణకృత కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి, Bhagavad Gita 6వ అధ్యాయం. లోకశ్రేయస్సు కోసం నీ చుట్టుపక్కల ఉన్న సమాజం మొత్తాన్ని నువ్వు జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం, నీ చుట్టుపక్కల ఉన్న సమాజం మొత్తాన్ని సేవతో బాగు చేయి.
బాగుచే. ధన్యవాదాలు గురువుగారు.
ఈ Jeevana Geetha ప్రయాణం ఇలానే కొనసాగుతుంటుంది. తరువాయి భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై శ్రీకృష్ణ.